శరణ్య స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటే దర్శన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శరణ్య తల తుడుచుకుంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. శరణ్య చూసేసరికి శరణ్యను చూడనట్టు నటిస్తూ ఉంటాడు. శ్రీవారు వర్క్లో మునిగిపోతున్నట్టున్నారు, నన్ను పట్టించుకుంటారో లేదో అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ అందనట్టు నటిస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటాడు. కానీ శరణ్య దగ్గరకు వెళ్ళడు. ఇక శరణ్య కాసేపు బ్లౌజ్ థ్రెడ్స్ కట్టుకోవడానికి ట్రై చేసి చేసి అత్తయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది. ఎందుకు అమ్మని పిలుస్తున్నావు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. బ్లౌజ్ థ్రెడ్స్ అందట్లేదండి, అత్తయ్య గారు వచ్చి కడతారని పిలుస్తున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. దీనికి అమ్మని పిలవాలా, నన్ను పిలిస్తే నేను వచ్చి కడతాను కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. శ్రీవారు బ్లౌజ్ థ్రెడ్స్ కడతారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ సిగ్గుపడుతూ శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్యకు బ్లౌజ్ థ్రెడ్స్ కడుతూ ఉంటాడు. శ్రీవారు ముడి చిన్నగా వేయండి, నొప్పిగా ఉంది అని దర్శన్కి శరణ్య చెప్తూ ఉంటే సారీ శరణ్య అని దర్శన్ స్లోగా బ్లౌజ్ థ్రెడ్స్ని కడుతూ ఉంటాడు. శ్రీవారు చాలా లూజ్గా ఉంది, కాస్త దగ్గరికి తీసుకుంటారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు బ్లౌజ్ థ్రెడ్స్ గురించేనా మాట్లాడేది అని దర్శన్ అడుగుతూ ఉంటే అవును మీరేమనుకున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను కూడా దాని గురించే అనుకున్నాలే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ బ్లౌజ్ థ్రెడ్స్ ముడి వేయగానే సరిపోయిందా శరణ్య అని అడుగుతూ ఉంటే thanks అండి అని శరణ్య చెప్తుంది. ఇక దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా కబోర్డ్లో నుండి సెంట్ బాటిల్ కింద పడుతుంది. ఇక శరణ్య చూసుకోకుండా సెంట్ బాటిల్ మీద కాలు వేసి జ జారి పడబోతూ ఉంటే దర్శన్ గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో దర్శన్ కూడా జారి కింద పడిపోబోతూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడుతూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా ఒకరి మీద పడి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరోవైపు వాచ్మెన్ శేఖరం కాంచన చూస్తుందని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, మన ఊర్లో నాకు మా తాత ఇచ్చిన ప్రాపర్టీ ఎకరం ఉంది కదా, దాన్ని అమ్మితే ఎంతొస్తాయి అని అడుగుతూ ఉంటాడు. కోటిన్నర దాకా రావచ్చు, రోడ్డు పక్కనైతే కోటిన్నర ఉంది అని శేఖరం ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. అయితే కోటి పాతికైనా సరే బేరం పెట్టు, నేను వచ్చి సంతకాలు పెడతాను అని శేఖరం తన ఫ్రెండ్కి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఆ మాటలను కాంచన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. వీడు దేనికి పనికిరాడు అనుకున్నాను, ఎకరం పొలం ఉందంట, దాన్ని నమ్మితే కోటిన్నర వస్తాయంట, అది ఎవరికి చెందడానికి వీల్లేదు, నాకే చెందాలి అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడు నేను గనక వీడి దగ్గరికి వెళ్ళకపోతే ఆ ఎకరం నరని అమ్మేసి మందులో సోడా కలుపుకున్నట్లు కలుపుకొని ఆ డబ్బంతా కూడా నాశనం చేసేస్తాడు. ఆ డబ్బుని ఎలాగైనా నేను సొంతం చేసుకోవాలి అని కాంచన మనసులో అనుకుని శేఖరం వెళ్తుంటే శ్రీవారు అని పిలుస్తూ ఉంటుంది.
ఎవరు అని శేఖరం కాంచన వైపు చూసి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏందమ్మి ఈ ఇంట్లో పెద్ద కోడలికి చిప్పు దొబ్బినట్టు నీకు కూడా దొబ్బిందా ఏంటి అని శేఖరం అడుగుతూ ఉంటాడు. అదేంటి అలా అంటున్నావు, నేను నీ భార్యను కదా, నా గురించి అలా మాట్లాడడం కరెక్టేనా అని కాంచన అడుగుతూ ఉంటుంది. మొన్న నేను నీ భర్తను కాదన్నావు, నన్ను అల్లరి చేసావు కదా అని శేఖరం అంటూ ఉంటాడు. ఎన్ని అనుకున్నా మనిద్దరం భార్యాభర్తలం కదా అని కాంచన అంటూ ఉంటుంది. నీకు సడన్గా ఇంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చింది? ఓ నేనిప్పుడు నేను నా ఫ్రెండ్తో మాట్లాడింది నువ్వు విన్నావా అని శేఖరం అడుగుతూ ఉంటాడు. చచ్చినోడా కనిపెట్టేశాడు అని కాంచన మనసులో అనుకొని, అయినా నువ్వు ఫోన్లో ఏం మాట్లాడావు? మనకి ఊర్లో ఎకరం పొలం ఉంది, దాన్ని నమ్మితే కోటిన్నర డబ్బులు వస్తాయి, వాటిని నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటున్నావు, కానీ ఆ ఎకరం పొలం మనదే కదా శేఖరం, అమ్మితే వచ్చే డబ్బులు మనమే కదా తీసుకునేది అని కాంచన అంటూ ఉంటుంది. ఏంటి అన్నిటికీ మనవి మనవి అంటున్నావు అని శేఖరం అడుగుతూ ఉంటాడు. పాతిక సంవత్సరాల క్రితమే నన్ను నీలో కలిపేసుకున్నావు, ఇప్పుడు నేను మనవి అనుకోకుండా మరి ఏమనను అని కాంచన అంటూ ఉంటుంది. ఇంత ప్రేమ ఉన్నట్టు ఇప్పుడు మాట్లాడుతున్నావే, మరి నన్నెందుకు వదిలేసి వచ్చావే అని శేఖరం అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నీకు నా పైన ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడం కోసం నేను నీకు టెస్ట్ పెట్టాను. నువ్వు నా కోసం వెతుక్కుంటూ వస్తావో రావో అని టెస్ట్ పెట్టాను. నువ్వు నన్ను వెతుక్కుంటూ వచ్చావు, నీకు నా పైన ప్రేమ ఉంది శేఖరం అని కాంచన చెప్తుంది. ఇప్పుడు ఉన్న ఎకరం మన ఇద్దరిది కదా, దానిలో వచ్చే డబ్బులు మన ఇద్దరివి కదా అని కాంచన అడుగుతూ ఉంటుంది. అయితే నేను చెప్పిన పని చేస్తే గనక నా డెసిజన్ ఏంటో చెప్తాను అని శేఖరం అంటాడు. ఏంటి నువ్వు తిన్న ప్లేట్లు కడగాలి అంతేనా, ఇప్పుడే వెళ్ళి కడుగుతాను అని కాంచన చెప్తూ ఉంటే, నేను చెప్పిన విధంగా నువ్వు చెయ్యాలి, ఇంట్లో అందరికీ కూడా నేను నీ భర్తనని చెప్పి నాకు హగ్ ఇవ్వాలి, అప్పుడు నా డెసిజన్ చెప్తా అని శేఖరం చెప్తూ ఉంటాడు. ఓరి ఈడి వేషాలు అని కాంచన మనసులో అనుకొని వెంటనే, సరే శేఖరం, నువ్వు కోరుకున్న విధంగానే నువ్వే నా భర్తవని అందరి ముందు చెప్పి నీకు హగ్గిస్తాను, కానీ ఈ రోజు కాదు రేపు చేస్తాను అని కాంచన చెప్తుంది. అయితే నా డెసిజన్ కూడా రేపే చెప్తాను అని శేఖరం అంటాడు. ఇక మరోవైపు అనన్య పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటుంది. కుటుంబం అంతా కలిసి అనన్యని పట్టుకోవడం కోసం ట్రై చేస్తూ ఉంటారు. కానీ అనన్య మాత్రం అందరి దగ్గరికి పిచ్చిదానిలాగా వెళ్ళి అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక అనన్యను బలవంతంగా తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతారు. ఇక అప్పుడు అనన్య చిప్స్ ప్యాకెట్ తింటూ ఉంటుంది. ఏం తింటున్నావు అనన్య అని అంటూ ఉంటే చిప్స్ అని అనన్య పిచ్చిదానిలాగా చిప్స్ ప్యాకెట్ తీసుకొని తింటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ కోపం ఫోన్ మాట్లాడుతూ కిందికి వస్తాడు. ఒకసారి వచ్చి వెళ్ళరా అని దర్శన్ ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇంటికి దగ్గరలోనే ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు. సరే త్వరగా వచ్చేస్తే, నీకోసం మేమంతా వెయిట్ చేస్తున్నాం, అమ్మ వాళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు అని ఫోన్ కట్ చేసి ఆనంద భైరవి దగ్గరికి వచ్చి అమ్మో నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్తాడు. ఏంటి నాన్న అని ఆనంద్ అడుగుతుంది. వదినకు మీరు చేపిస్తున్న ట్రీట్మెంట్ అనవసరం అనిపిస్తుందమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, ఆ ట్రీట్మెంట్ వల్లే కాస్త అనన్యకు పిచ్చి తగ్గుతున్నట్టు అనిపిస్తుంది అని రోహిత్ అంటాడు.
అల్లుడు గారు మీరు మంచి మాట చెప్పారు, మీ వదినతో పాటు ఆ పూజలు నేను చేయలేకపోతున్నాను అని కాంచన చెప్తుంది. నాన్న దర్శన్ ఏం మాట్లాడుతున్నావు అని ఆనంద అడుగుతుంది. నా ఫ్రెండ్ విశాలమ్మ సైకియాట్రిస్ట్, నేను కొంచెం లాజికల్గా ఆలోచించాను, ఇది ఎంతవరకు పనిచేస్తుందో నాకైతే తెలియదు, కానీ నేను నయం చేస్తానని నా ఫ్రెండ్ చెప్పాడు, ఇందుకే అతన్ని ఇంటికి రమ్మన్నానమ్మా, ఇంటికి దగ్గరలోనే ఉన్నాడు, వస్తా అన్నాడు అని దర్శన్ ఆనందభైరవికి చెప్తాడు. నాన్న దర్శన్ ఎలాగైనా సరే అనన్యకు తగ్గేలా చూడు అని లీలావతి చెప్తుంది. సరే పెద్దమ్మా అని దర్శన్ అంటాడు. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. నాన్న దర్శన్ ఇంటి ముందు ఎవరో కారు ఆగింది, నీ ఫ్రెండ్ అయినేమో చూడు అని కోటేశ్వరరావు అంటాడు. అవును పెద్దనాన్న అతనే విశాలని దర్శన్ చెప్తాడు. ఇక ఇంట్లోకి విశాల్ వచ్చి హాయ్ దర్శన్ అని చెప్తాడు. హాయ్ రా ఎలా ఉన్నావు అని దర్శన్ అడుగుతాడు. బాగున్నానని విశాల్ చెప్తాడు. అమ్మ పెద్దమ్మ ఇతను నా ఫ్రెండ్, నేను వీడు ఇంటర్ క్లాస్మేట్స్, వీడు సైకియాట్రిస్ట్ అయ్యాడు, నేను బిజినెస్ చూసుకుంటున్నాను అని దర్శన్ చెప్తాడు. ఇక విశాల్ని చూసి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ విశాలే ఈ విశాల అని మనసులో అనుకుంటూ తన ఫేస్ని విశాల్కి కనిపించకుండా దాచుకుంటుంది. తనే రామ వదిన అనన్య, నువ్వు ట్రీట్మెంట్ చేయాల్సింది తనకే అని దర్శన్ చెప్తాడు. అమ్మి అనన్య ట్రీట్మెంట్ చేయడం కోసం డాక్టర్ వచ్చాడు, ఒకసారి నీ మొహం చూపించు అని కాంచన చెప్తుంది. ఇక అనన్య తల కిందికి దించుకుని పైకెత్తదు. అమ్మ అనన్య డాక్టర్ని చూడమ్మా అని లీలావతి చెప్తుంది. ఇంకా అనన్య ఎవరి మాటలు వినకుండా తల కిందికి దించుకుని ఉంటుంది. రోహిత్, కాంచన, లీలావతి అందరూ బలవంతంగా అనన్య మొహాన్ని విశాల్కి చూపిస్తారు. విశాల్ ఎక్కడ గుర్తుపడతాడో అని అనన్య మూతిని పైకి పెడుతుంది. ఇక అప్పుడు కాంచన అనన్య మూతిపై ఒకటి కొడుతుంది. ఇక అనన్య మూతి లోపలికి వెళ్తుంది. అనన్యను చూడగానే అమ్మ అనన్య నువ్వా? ఆ అనన్యనే ఈ అనన్యనా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు మామూలు దానివి కాదే, ఈ ఇంటి కోడలుగా సెటిల్ అయ్యావన్నమాట. అప్పుడు ఎలా ఉండేదానివి ఇప్పుడు ఎలా ఉన్నావు అని విశాల్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మొహం చూసేశాడు, ఇక నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.